Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే థర్టీ ఫస్ట్ కాబట్టి మా manu అయితే మమ్మీ కేక్ కట్ చేద్దాం కేక్ కట్ చేద్దామని మమ్మల్ని ఎవరిని నిద్రపోనీయకుండా
చూడండి
పన్నెండు అవుతుంది,
చూడండి
ఇంతసేపు సతాయించిండు.
లేచిపోయిండు, పడుకొని ఎత్తలేడు.
ఇంకొక టెన్ మినిట్స్ అయితే పన్నెండు అయితే కాబోతుంది.
చూడండి ఇప్పుడైతే లెవెన్ ఫిఫ్టీ వన్ పిఎం అయితే అవుతుంది. మీకు చూడండి ఇక్కడనైతే ట్యూస్డే థర్టీ వన్ డిసెంబర్ అని ఉంది కదా, చూడండి.
ఇంకా నైన్ మినిట్స్ అయితే న్యూ ఇయర్.
ఇంకొక నైన్ మినిట్స్ అయితే జనవరి ఫస్ట్ వస్తుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా వచ్చేస్తుంది.
ఫైవ్
అందుకే ఆ నైన్ మినిట్స్ లోపు అయితే మేము ఇక్కడ బాంబులతో సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. ఓకే, రెడీ అందరూ?
రెడీ.
రెడీ.
manu
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ అయితే ఆ నైన్ మినిట్స్ లో బాంబులతోనైతే సెలబ్రేషన్ చేసుకొని తర్వాతనైతే మా ఒక్కొక్క
కేక్.
ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి బాయ్ బాయ్ చెప్పేసి అలాగే జనవరి ఫస్ట్ కి హాయ్ అని Welcome చెప్తాము.
కేక్ అవుతుంది. కేక్ కట్ చేసి అని తినేయాలి.
ఓకే, బాంబులు ఎవరు ముట్టిస్తారు?
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంటి ముంగట చీకటి ఉంటే ఆటో లైట్ అయితే పెట్టుకున్నాము. చూడండి అటు సైడ్ అయితే
ఆటో లైట్ కొంచెం వెలుతురు వస్తుందని.
ఇప్పుడైతే కాకర పుల్లని అయితే పెద్దది అంటు పెడుతున్నాం.
manu దీనికి పెట్టరా?
చూడండి ఫ్రెండ్స్, తాడైతే అంటుకుంది.
ఆగు, కదలకు manu.
పెద్ద కాకరని అయితే అంటు పెట్టినాం.
ఓకే, స్విచ్ బుడ్డి మధ్యలో పెట్టు సాయి, నేను పెడతా.
ఇదైతే అటు ఇస్తాను. ఇగో అంటుకుంది. బాగా ఉన్నాయి.
వావ్, మస్తు వచ్చింది అది.
ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే మా మమ్మీకి అయితే చాలా డేంజర్ అయితే అయ్యింది. ఆ భూచక్రం అయితే మిస్ఫైర్ అయ్యి అయితే పేలింది. అందువలన అది
దాన్ని ముట్టించేటప్పుడు అయితే అందరూ జాగ్రత్తగా ముట్టియాలి. స్విచ్ బుడ్డి అయినా భూచక్రం అయినా అప్పుడప్పుడు పేలుతున్నాయి. జస్ట్ మిస్, నా కళ్ళలోకైతే చాలా డేంజర్ అయ్యేది. ఆ దేవుడి దయ వల్ల అదృష్టం అయితే నాది బాగుంది.
ఇప్పుడైతే
పాత సంవత్సరంలో ఎలాంటి ఎవరికి అయితే ఏం కాలేదు, అది పేలినా కానీ
చూడండి ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం వస్తుంది కదా, మా మమ్మీకి అయితే దేవుని దయ వల్ల ఏం కాలేదు.
డేంజర్ తప్పింది.
సాయన్నకి, రింకుకి, నాకు ఇంకేం కాలేదు. చూడండి, మీరైతే జాగ్రత్తగా బాంబులు అయితే పేల్చండి. ఏ బాంబులైనా చిచ్చుబుడ్లు, భూచక్రాలు ముట్టించేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. అవి కూడా అప్పుడప్పుడు పేలుతున్నాయి.
అప్పుడప్పుడు అయితే పేలుతున్నాయి. ఓకే, ఇంకొక రెండు బాంబులు అయితే ఉన్నాయి, అవి ముట్టించేసి మేమైతే కేక్ కట్ చేస్తాము.
Happy new year,
Happy new year అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం సుస్వాగతం, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కి స్వాగతం
స్వాగతం. Five
సుస్వాగతం.
సుస్వాగతం. Happy new year.
happy new year.
బాంబులు అయితే పేల్చడం అయిపోయింది.
బాంబులు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
నెక్స్ట్ వచ్చేసి కేక్. టైం చూడు manu,
చూడండి టైం వచ్చేసి
పన్నెండు తొమ్మిది అవుతుంది, డేట్ చేంజ్ అయింది.
డేట్ చేంజ్ అయింది.
అందరికీ happy new year.
న్యూ Year. నేనైతే వెళ్ళేసి అయితే కేక్ అయితే తీసుకొస్తాను.
వెళ్ళు.
కేక్ అయితే కట్ చేస్తాం.
ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తాము. అలాగే స్నో ఉన్న బ్లాస్టర్ కూతుంది, అది కూడా తీసుకొస్తాము. ఓకే, ఇప్పుడైతే తీసుకు happy new year, happy new year.
Happy new year, happy new year. Okay manu cake cut చేద్దామా? నేను కట్ చేస్తాను, బర్త్డే కదా.
కాదు, హ్యాపీ న్యూ ఇయర్.
అయ్యో సరే సరే.
ఇగో సాయన, ఇగో ఇవాళ ఎట్లా మమ్మీ కట్ చేస్తుంది. ఎప్పటికి నేనే కట్ చేస్తాను కదా. ఏ హ్యాపీ న్యూ ఇయర్ అయినా happy new year, happy new year, happy new year mummy, happy
Happy new year, happy new year Rinku, happy new year Rinku, happy new year అమ్మమ్మ, happy new year Rinku,
Okay, cake cut
happy new year
happy new
చేద్దామా?
audience.
year.
Cake cut చేద్దామా? ఇక
చేద్దాం.
మమ్మీ నువ్వే కట్ చెయ్యే.
నేనే వెళ్ళా. ఓకే, నేను ఒక్కదాన్ని ఎందుకురా, మనం ముగ్గురం కట్ చేద్దాం. సాయన్నది కొడతాడు.
కట్ చేయరు.
సరేనే mummy.
Happy new year.
Happy new year.
అయ్యో
ఆగు రింగ్,
happy new year.
ఆగురా manu.
నీకు కిరీటం పెడతా.
కిరీటం పెడతావా manu? నీకు కేక్ పెడతా. గాడు చూడు సబ్బు పోసుకొచ్చుకున్నాడు.
Happy new year.
Happy new year Rinku,
ఆగు ఆగు, నీకు కేక్ పెడతావు రింకు.
happy new year. ఇప్పుడు రింకుకు హ్యాపీ న్యూ ఇయర్ రింకు.
ఇక్కడ ఉండు, అంత దూరం ఎందుకు manu?
Mummy happy new year.
Manu snow year ఒకసారి ఉరికి
అక్కడ ఉండు.
ఉంటే నీ మేము కొట్టాదా? పెట్టు పెట్టు.
Happy new year.
Happy new year. Okay friends, మా కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
ఆయన
అయిపోయింది.
మేమైతే న్యూ ఇయర్ ని ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే న్యూ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. చూడండి,
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పడతారు పడతారు రింకు పడతారు.